Hi friends, welcome to Rishi Creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం మహబూబ్ నగర్ జిల్లా అద్దాకుల మండలం రాచాల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామి జాతర సందర్భంగా మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలను మరి గౌరవ పెద్దలు రాచాల ఎక్స్ సర్పంచ్ అయినటువంటి తిరుపతయ్య గారు మరియు దేవాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క ఒంగోలు జాతి బండలాగుడు పోటీలను సీనియర్స్ విభాగం పోటీలను అయితే నిర్వహిస్తున్నారు. మరి అదేవిధంగానే మరి ఈ సంవత్సరం కూడా మరి ఈ యొక్క పోటీలోకి అయితే మరి రావడం జరిగింది. మరి ఈరోజు వచ్చేసి మరి సీనియర్స్ విభాగానికి మరి ఇక్కడ డ్రా కూడా తీస్తున్నాము. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు మరి మొత్తం 7 జతలుగా పాల్గొంటున్నాయి.
నేను ఆ పిల్లలతో అది టీషర్ట్లు ఉండే ఎవరితో ఉండే అవి
మరి ఇక్కడ ఏ ఏ జతలు ఏ బహుమతులను సాధిస్తాయో మరి
అన్నీ ఇంటికాడ ఉండే కానీ
పేరు చదువుతా.
చదువు చదువు ఫస్ట్ పేరు ఎవరు కలిపి పెద్ద వాళ్ళే తీసుకుంటారు, మనకు సంబంధం లేదు.
అలే ఇది కలిపని కలిపినాక మీరు కలిపి
మరి సీనియర్ కన్వీనర్ గిడ్డ నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మరి యొక్క పోటీలకు అయితే రావడం జరుగుతుంది.
శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామి జాతర సందర్భంగా గోపాలకృష్ణ,
ఎం గోపాల్.
ఎం గోపాలకృష్ణ,
నేను మళ్ళీ చేస్తా డ్రాలో ఉన్నా.
ఎం గోపాలకృష్ణ పెద్దదావడ చిన్నంబాయి వారి
సీను ఏడున్నాడు?
ఒక్కొక్కటి తీసుకోండి.
గోపాలకృష్ణ గారు మొదటి పేరుగా రాయించారు.
రెండు.
రెండానా
2 నంబర్
ఫ్రెండ్స్, మరి రెండో జతగా పోటీలోకి వస్తారు.
వాడు రాలే కదా ఇంకా.
TCR bulls doctor Akhilesh Reddy గారు.
టీసీఆర్ బులుసు అఖిలేష్ రెడ్డి
వానికి ఎందుకు ఇచ్చినావనా నీవు? పనికి మాలిన కొడుకు.
ఒక్కొక్కటి తీసుకోండి.
ఎంత
ఆరులే.
టీసీఆర్ బుల్స్ 6వ నెంబర్గా పోటీలోకి వస్తారు. డ్రాలో 6వ నెంబర్ వారికి.
కె రామాంజనేయులు
ఏడు.
ఎంతనా?
ఏడు ఏడు ఏడు. అఖండ బోడి దింపి.
అఖండ బోడిగిత్త 7వ నెంబర్.
ఏమా చెప్పావా చెప్పి
అఖండ బోడిగిత్త 7వ.
పాలు.
ఒకటి నెంబర్ 1.
ఏంటి పెద్ద చిన్నది ఏమన్నా ఉందా?
నిజంగా రాసింది కదా అది.
సీన్ నేమ్ ఉందా?
కె రామాంజనేయులు గారు ఇంకొక జత వచ్చేసి ఫస్ట్ నెంబరు
పెద్ద జత లెక్క కోటకొండ టీపీఆర్ బోర్డు.
టీవీఆర్ బులుసు తిరుపాల్ రెడ్డి.
బోడిగిత్త భాష. నెక్స్ట్ వచ్చేసి తోట తిరుపాల్ రెడ్డి గారు. తోట తిరుపాల్ రెడ్డి గారికి 3వ నెంబర్.
ఎం నాగయ్య పిఆర్పల్లి బ్యాహ్లీ నంద్యాల డిస్టిక్.
ఇది
నాలుగా
నాలుగు. దేవుని చీటి మీరే తీయండి ఇంకా.
మంగళ నాగయ్య గారికి 4వ నెంబర్.
దేవుని చిట్టి వస్తే నెక్స్ట్ అది దేవుని చిట్టి వస్తే వాళ్ళది
రెడ్ మిర్చి
అట్లా వాళ్ళు సెంటిమెంట్ ఏడోది నేనెందుకు తీస్తా అంటున్నావు.
పటాన్కి.
అట్లని మీరు
ఏడు మాకే
ఏడు దేవుడి క్లాస్
చేయకూడదు అంటున్నాడు.
మీరే
ఏది వచ్చినా దానికే సంబంధం.
అది నేను.
ఈ నంబర్ చెప్పండి, ఈ నంబర్ ఎంత చెప్పండి. ఇది చెప్పండి.
5.
ఐదు.
దేవుని చిట్టిగా 5వ నెంబర్.
ఎనిమిది లాస్ట్. ఇది ఎనిమిది అని సార్. ఇది అది ఐదు, ఐదే సార్.
భూపాలన్న గారికి 8వ నెంబరు, దేవుని చిట్టి 5వ నెంబర్.
అది ఐదే. నేను చెప్తాను సార్ దాని సంగతి.
ఓకే ఫ్రెండ్స్, మరి కొద్దిసేపట్లో మరి స్టార్ట్ అవుతుంది.
కాదు, ఏడు ఎందుకు?
వాళ్ళు రాపించేటప్పుడు 7 రాకూడదని వాళ్ళ ఆలోచన.